Hey guys, welcome back to our YouTube channel Bhanu Jaanu official. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి, ఈ రోజు ఏం కాదు, ఈ వీడియో చాలా డేస్ అయిందనమాట తీసి. మేము కాశ్మీర్ నుంచి ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. మన ఛానల్ కొత్త చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫస్ట్ అయితే అత్తమ్మ వాళ్ళ ఇంటి కాడ నుంచి మా దర్గా కాడికి పోతున్నాం అనమాట. షేన్ కాడ దర్గా ఉంటుంది కదా, పోయిన తర్వాత మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే పోయినాం. మమ్మీ వాళ్ళ ఇంటి కాడ టూ డేస్ ఎట్లా గడిపినాం అది కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అన్ని వీడియోలోనే ఉంటాయి అనమాట. అండ్ మమ్మీ వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తా, చూసేయండి ఈ వీడియోలోనే. అండ్ పొలం కాడనే దర్గా కాడ ఇంకా చూపిస్తున్నాను అనమాట. మా పొలం కూడా ఇదే చూడండి, దర్గా ఉన్నది మాదే అనమాట, అత్తమ్మ వాళ్ళది. అండ్ ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత రుతిక్ష అయితే పూజ చేస్తుంది చూడండి. అంతకన్నా ముందు రోజు ఫిష్ ఫ్రై చేసిన అనమాట, ఆ క్లిప్ కూడా తీసిన చూపిస్తున్నా చూడండి. బయట అయితే చేస్తాను అనమాట ప్రతిసారి ఫిష్ ఫ్రై చేసినప్పుడల్లా, ఎందుకంటే కట్టెల పొయ్యి పైన చేస్తేనే టేస్ట్ మంచిగా వస్తుంది కదా, అందుకనే. అండ్ మా ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తున్నా చూడండి, మా పిల్లి చూడండి బావ దగ్గర ఆడుకుంటుంది అనమాట. అట్లా పాపం అది మేము పోయిన రోజు ఉన్నది, నెక్స్ట్ డేనే చనిపోయింది అనమాట పిల్లి. దాంతో పిక్స్ కూడా నేను మీకు కమ్యూనిటీ పోస్ట్లో పెట్టినా కదా, అట్లా చనిపోయింది అనమాట. పాపం అనిపించింది. పొట్టిది మంచిగా ఆడుకున్నది ఆ రోజే మాతోటి, నెక్స్ట్ డేనే అట్లా అయింది. రుత్ పాప కూడా చాలా ఆడుకున్నది అనమాట దాంతో. చూడండి అసలు ఎంత యాక్టివ్గా ఉండే, అసలు ఎట్లా చనిపోయిందో ఏమో. ఇంతకు ముందు ఒక పిల్లి ఉండే అనమాట మా ఇంటికాడ, సిమ్మి దాని పేరు. అదైతే చాలా ఇయర్స్ నుంచి ఉండే అనమాట మా దగ్గర. ప్రెగ్నెంట్ ఉండే అప్పుడు చనిపోయింది అది. ముందు కూడా రెండు సార్లు ఈనిందనమాట. పిల్లలు కూడా ఇంకా అక్కడిక్కడ పోయినాయి, మాకు ఉంది కదా అని ఇంకా మేమేం ఉంచుకోలే, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసినాం అనమాట, పెంచుకుంటామని వాళ్ళకి. కరెంట్ అయితే పోయింది, అయినా కూడా రుత్ పాప ఇంకా పిల్లి పిల్లి అని ఆడుతుంది అనమాట. తర్వాత డాడీ అయితే ఎత్తుకున్నాడు, అప్పుడే బయటికి పోయి వచ్చిందనమాట.
కృతి హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
డాడీ ఎత్తుకొని ఆడిపిస్తున్నాడు అనమాట, ఉయ్యాల మీద ఊగుతున్నాడు. మనవరాలు లేక లేక వచ్చిందని ఆడుకుంటారు. ఈ ఎల్లంతా ఎవరిది ఏంది అన్నట్టు చూస్తుంది రుతిక్ష. కాశ్మీర్ నుంచి అప్పుడే పోయినాం కదా ఇంటికి, ఫస్ట్ టైం అప్పుడు పోయినాం అనమాట. చూడండి ఇంకా కరెంట్ అయితే వచ్చినాక బయటికి అయితే పోయి వచ్చినాం. అట్లా బిర్యానీ అవి తెచ్చుకున్నాం అనమాట.
పాప చూడండి ఆడుకుంటుంది, మమ్మీ ఏమో వంట చేస్తుంది అనమాట అక్కడ. చాలా డేస్ తర్వాత పోతాం కాబట్టి ప్రేమ చాలా ఉంటుంది అనమాట. అందుకని మనం చాలా డేస్ కొంచెం దూరంగా ఉండి తర్వాత పోతే బాగా ప్రేమ చూపిస్తారు. అప్పుడు మనం హ్యాపీ, వాళ్ళు కూడా హ్యాపీ. అండ్ నేను ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నా కదా, పోతా సిక్స్ మంత్స్ తర్వాత అట్లా పోతా. అప్పుడు సర్ప్రైజింగ్ వీడియో తీస్తా, అప్పుడు చూడండి మనోళ్ళది రియాక్షన్ ఎట్లుంటుందని. అండ్ మా పిల్ల అయితే ఫుల్ ఆడుకున్నది ఆ రోజు మొత్తం ఆడుకున్నది. పాపం దానికి ఏమైందో ఏమో, నెక్స్ట్ డేనే చనిపోయింది. ఆ రోజు మనం ఏదన్నా పెంచుకున్న జంతువులు చనిపోతే మస్తు బాధ అనిపిస్తుంది కదా. మీరు కూడా అంతేనా? మీ ఇంట్లో ఏమైనా పెంచుకుంటారా కుక్కలు పిల్లులు అని కామెంట్ చేయండి.
మేమైతే పెంచుకుంటూనే ఉంటాము, అవి పోయినా సరే మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ పెంచుకుంటూనే ఉంటాం అనమాట.
జాగ్రత్త
జాగ్రత్తగా చూసుకుంటాము, మంచిగా దాంట్లోకి ఫుడ్ పెట్టి దానిలో దగ్గరనే ఎప్పుడు ఆడుకుంటూ ఉంటాం అన్నట్టు. మా తమ్మునికి కూడా చాలా ఇష్టం అనమాట జంతువులు అంటే, మా డాడీకి మా తమ్మునికి కూడా. అండ్ అందుకని ఎప్పుడు మా ఇంట్లో కుక్కలు పిల్లులు తిరుగుతూనే ఉంటాయి. మేకలు చూసిర్రు కదా మా ఇంటికి పోయినప్పుడు వీడియోస్ పెట్టిన దానిలో ఎన్ని అన్నీ ఉంటాయి అనమాట. మా ఇంటికాడ మేకలు పిల్లులు కుక్కలు అన్నీ ఉంటాయి. అండ్ ఇక్కడ బావ చూడండి కొరుకుతుంది అనమాట, ఆడుకుంటున్నాడు బావ. అసలు పెంచుకోబుద్ధి కాదు, అట్లా అవుతుంది అని చనిపోతే మళ్ళీ బాధపడేది ఎందుకు అని బావకు అసలు పెంచుకోబుద్ధి కాదు, వద్దన్నాడు. కానీ ఆ రోజు మాత్రం మా పిల్లిని మన ఇంటికి తీసుకోదాం మమ్మీ అన్నాడు అనమాట.
వచ్చే
వచ్చేసి మా నానమ్మ అనమాట, మా బావ వాళ్ళ అమ్మమ్మ. అండ్ ఇక్కడ రిత్ పాప చూడండి మార్నింగ్ మార్నింగ్ లేచి టిఫిన్ చేసినాము. చూడండి ఎట్లా వండుకున్నది చూడండి, కాలు స్టైల్గా పెట్టి వండుకున్నది చేతి ఇట్లంగా. అండ్ డిస్టర్బ్ ఎందుకు చేసుడని ఇంకేం లేపలే అనమాట. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అదే వండుకున్నది.
వచ్చింది.
కానీ నాకైతే ఏం టైం పాస్ చేయాలి అనమాట. ఆడుకుందాం ఆడుకుందాం ఎప్పుడు లేస్తుంది అన్నట్టు చూసుకుంటా ఉన్నా. లేపే కొద్దీ ఊకే అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి వండుకుంటుంది, నిద్ర వస్తున్నట్టుంది అని ఇంకా మరసంగా ఉన్నా అనమాట పొద్దు పొద్దుగాల.
చేసిన
తర్వాత ఈవినింగ్ టైం అనమాట ఇది. పూరికి పోదామని బావ అయితే బయటికి దొరికిపోయిండు. ఆ రోజు సంత ఉండే, థర్స్డే రోజు బిజినపల్లిలో మార్కెట్ అనమాట, కూరగాయల మార్కెట్. అయితే ఆడ మా పిన్ని వచ్చింది, పిన్ని బాబాయ్ వచ్చిర్రు. నేను కాశ్మీర్ నుంచి వచ్చినాక ఫస్ట్ టైం అదే కదా ఇంటికి పోవడం. వీళ్ళకి తెలియదు అనమాట నేను వచ్చినట్టు. చూడండి ఎట్లా సర్ప్రైజ్గా ఫీల్ అయింది పిన్ని అని పిలిస్తే, ఎంత హ్యాపీగా ఫీల్ అయింది చూడండి, నవ్వుతుంది, ఎప్పుడు వచ్చినవే అంటుంది. అండ్ అప్పుడే మళ్ళీ సాయంత్రం మా డాడీ ఎక్కడికి పోయిండు చేను కాడికి అట్లా పోతే నేను బావ తమ్ముడు ఇంటికాడనే టైంపాస్ అవుతలే అని నేరేడు పండ్ల కన్నా పోదామని పోతున్నాం అనమాట. పోయినాము మంచిగా మా తమ్ముడు మా బావ అన్నీ కవర్లో వేసుకున్నారనమాట. మంచిగా ఇంటికి పోయినాక కడుక్కొని తిన్నాము. న్యాచురల్గా తీసుకొని తింటే బాగుంటుంది పల్లెటూళ్ళలో. అండ్ ఇవి మష్రూమ్స్ చూడండి, మష్రూమ్ కర్రీ చేయమని చెప్పినప్పుడల్లా నాకు ఇవే గుర్తొస్తాయి అన్నమాట. అందుకనే నేను అస్సలు తినను, బావకైతే చేసి పెడతా కానీ నేను అస్సలు తిననే తినను అనమాట. మొన్న ఒకరోజు ఫస్ట్ టైం ట్రై చేసిన, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. ఋతుపాప అయితే వండుకున్నాను అనమాట, అందుకని నేను కార్ కాడనే ఉన్నా, నేరేడు పండ్లు ఏరనీకైతే పోలేదు. అండ్ నైట్ టైం అనమాట ఇది. సూపర్ మార్కెట్కి అయితే వచ్చినాము, ఏమన్నా తీసుకుందాం చూద్దాం అని అట్లా తిరగనీకి వచ్చినాం అనమాట. బన్నులు ఇంకా మమ్మీ బిర్యానీ తెమ్మంటే బిర్యానీ న్యూడిల్స్ ఏవో అయితే తెచ్చుకున్నాము, తెచ్చుకొని తిన్నాము. అండ్ మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. ఉయ్యాల కట్టిర్రు చిన్ననికి. ఇంట్లో ఒక చిన్నోడు ఉంటాడు అనమాట, చిన్న బాబు, రెంట్కున్న అక్క వాళ్ళ కొడుకు. అండ్ వాళ్ళైతే ఊరికి పోయిర్రు, మేమైతే ఉయ్యాల ఊగుతున్నాం అనమాట. అయినా ఉన్నా కూడా ఏమనర్లే కానీ ఊగుతున్నాము. ఇంక ఇదంతా మన ఇల్లు చూడండి, అంతా చెట్లు అవన్నీ ఉంటాయి అనమాట. మా డాడీ చేపలు పడతాడు కాబట్టి వలలు చెట్లు అన్నీ నిండిపోతాయి. కూడా తాడు మీద ఉన్నాయి చూడండి వలలు, అవే అనమాట. అండ్ మా డాడీ ఫస్ట్ కస్టర్డ్ యాపిల్ తెచ్చిచ్చిండు. చెట్టుకే పండు అయితే తెంపి ఫస్ట్ ఫస్ట్ నాకే ఇచ్చిండు అనమాట. ఇక్కడ ఉంటే ఇంకా మనం మిస్ అవుతాము, అన్నీ కొనుక్కొని తినాల్సి వస్తుంది. ఆడ ఉంటే ఫ్రీగానే చెట్లకు దొరుకుతాయి. అండ్ తర్వాత చేను కాడికి అయితే వచ్చినాము. మమ్మీ వాళ్ళు ఏం చేస్తుర్రు అని కలుస్తుర్రు అనమాట వాళ్ళందరూ. అప్పుడు వీడియోస్ పెట్టినా కదా, అప్పుడు వీడియో అనమాట ఇది. షార్ట్ వీడియోస్ పెట్టినా చూడండి అప్పుడు కలిసేటప్పుడు అది అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా, అది మా పెద్దనాన్న వాళ్ళ వాళ్ళల్లో ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది కదా, చూడండి బాగుంటుంది అనమాట.
ఇల్లు.
మా చేను కాడ అన్ని చెట్లు ఎట్లుంటుంది, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది, అక్కడ ఎవరు ఉండరు కాబట్టి. అండ్ నెక్స్ట్ అయితే ఊరికైతే బయలుదేరినాం. నాగర్ కర్నూలు ట్యాంక్ బండ్ పైన సేపు అట్లా ఆగి ఐస్ క్రీమ్లు అవి ఇవి తిని పోదాం అన్నట్టు ఆగినాము. ఋతుపాప చూడండి ఎట్లా చేస్తుంది, ఐస్ క్రీమ్ యమ్మీ అంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చేప పిల్లలు ఫుల్ ఉంటాయి అన్నమాట ఈ చెరువులో. పెద్దది చెరువు ఇది చూడండి, మంచిగా చల్లగాలి వస్తాయి అన్నమాట.
అంటే.
వచ్చినప్పుడల్లా ఋతుపవన్ మంచిగా ఆడిపించుకొని ఇట్లా ఐస్ క్రీమ్ అన్న ఏమన్నా తిని పోతాం అనమాట. ఇక్కడికి వచ్చినాం ఆడుకునే కాడికి, వాళ్ళ డాడీ ఊపుతున్నాడు ఋతుపాపని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to YouTube channel. Thank you for watching this video. Wait for next video. Until then, bye bye.